అయ్యల్ల మండపము అంటారు నాదా.
మండపము అంటారు నాదా.
ఇక సిరిబాల లేని ఇల్లు ఓ నాదుడో నాదా.
నాదుడు
చీకటి కోరేరు తండ్రి జంగమయ్యా.
తండ్రి సంగమయ్యా,
ఇక ధనము ధాన్యమైన మస్తు ఉన్నది,
ధనము ధాన్యమైన మస్తు ఉన్నదే,
తినే బంగారు గిన్నెలు ఉన్నాయ్యా.
ఉన్నవయ్యో
ఇక తాగే బంగారు చెంబులు మనకుండెనో. అయ్యయ్యో ప్రాణనాథ ప్రాణనాథ.
ప్రాణనాథ.
ఇక ఎవరి పాప మళ్ళా అని చేస్తున్నా,
ఎవరు చేసిన పాపమల్లా నేను చేస్తున్నా,
ఏ దేవుడు పెట్టినా శాపమున్నాదో,
ఏ దేవుడు పెట్టినా శాపం ఉన్నాదో,
ఇక ఎవరు చేసిన పాపమున్నాదో,
ఎవరు చేసినా పాపం ఉన్నాదో,
ఎవరు చేసిన పాపమున్నాదో.
ఎవరు చేసినా పాపం ఉన్నాదో,
ముందడి జన్మాన తండ్రి మా నాయనో,
ముందడి జన్మాన తండ్రి మా నాయనో,
కట్టేటి ఇల్లు ఎన్ని ఊలగొడితీనో.
కట్టేడి ఇల్లు ఎన్ని ఊలగొట్టినో,
ఇక భార్య భర్తలకు ఎడబాపి పుట్టినా,
భార్య భర్తలకైనా ఎడవాపి పుడుతున్నా,
తల్లి పిల్లలకు ఎడబాపి పుట్టినా.
తల్లి పిల్లలకైనా ఎడవాపి పుడుతున్నా,
ఇక ఈ యొక్క జన్మమందు మా నాయనో
ఈ యొక్క జన్మ ఎందు మా నాయనో
కడుపులా పుట్టిన సంతానం లేదు.
కడుపులో పుట్టిన సంతానం లేదు.
ఓల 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 పార్వతమ్మో,
ఒల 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 పార్వతమ్మో,
ఓలపయ్య పట్టినమ్మ పార్వతమ్మ.
ఒలపోయ వడ్డనమ్మ పార్వతమ్మ,
కలకాల కాల కాల కాలకాలో
కలకాలో
కన్నీరు తీయబట్టే పార్వతమ్మ.
తీయబట్టే పార్వతమ్మ.
అమ్మవారు పార్వతి ఒలవల కన్నీరు ఒల పోస్తూ ఉందయ్యా అయ్యా. గోడు గోడు కన్నీరు కోట ఒలుపుతుంది పార్వతి పార్వతమ్మ.
పార్వతమ్మ. బామా ఏడవకమ్మ నా బామా ఎంట నేనున్నానే, ఏడవాకే పార్వతి ఎంట నేనున్నానమ్మా,
నానమ్మా
దడవాకే నా బామో దండకు నేనున్నానే.
దడవాకి నా బామ దంటకు నేనున్నానమ్మా.
ఏసిందా డబ్బల భాగ్యం లేదు, తూడ్చిందా డబ్బల భాగ్యం లేదు బామా పార్వతమ్మో.
అయ్యో తేరగ రామా
బామా పార్వతమ్మ,
స్వామి.
పిల్లలేరని పీర్తి ఎంత ఓకు, బాలలేరని బాధపడబోకు బామా. ఇవన్నీ కొన్న కైలాసం లోపల మొలకు మొడతాలు కట్టిన పిల్లలను కొందాము బామా. మొలకు మొడతాలు కట్టిన మగపిల్లలు మన కొడుకులను కొందాము. చేతు గాజులు పెట్టిన మన బిడ్డల ఆడపిల్లలందరినీ మన బిడ్డలని భావించుదామే పార్వతమ్మో. బిడ్డలని భావించుదాము పార్వతమ్మ.
ఓ మొలకు ముడతాలు కట్టిన పిల్ల వాళ్ళని మన కొడుకులని భావించుదామే పార్వతమ్మ. ముడతాలు కట్టిన పిల్ల వాళ్ళనేమో కొడుకులు అనుకుందాము, గాజులు పెట్టిన ఆడపిల్లనేమో మన బిడ్డలు అనుకుందాము బామ.
స్వామి ఓ దేవజంగమయ్యా, అడ్డగుడ్డ కట్టిన ఆడపిల్లలందరినేమో ఆడపిల్లలు అనుకుందాము, మొత్తాడు కట్టిన మగ పిల్లలనే కొడుకులు అనుకుందాం అనుకుంటున్నావా బామా? నాద
ఓ
అక్క పిల్ల కలికి అందదు, చెల్లెలి పిల్ల చేతికి అందదు, పరాయి పిల్లకు గాజులు పెట్టిస్తే పైకము చేడు భ్రమలు చేడు నాదా.
ఆ
ఓ ప్రాణనాథ నీవే నాదా,
ఆ
మంది పిల్లల్ని ఎత్తుకొచ్చి ముద్దు ఇస్తే బుద్ధి తీరదు నాదా. గుడ్డోడో గూనిోడో కన్నది కడుపు కావాలి, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలన్నా కట్టింది బట్ట కావాలి నాదో.
ఓ నాదా
మంది కుప్పల కాడ పోయి ఒళ్ళు యాప్తి కావులు నిండై గడిసెలు నిండై దానం ఎయ్యలేమయ్యా.
ఓ
తాలో తగులో తన చేళ్ళ వండాలి, గుమ్ములు నిండాలి, కూరలు నిండాలి, దానం వెయ్యాలన్నారు పెద్దలైనా.
ఆ
ఒకవేళ కనుక నేను పట్టుకొచ్చిన కుక్క షికారి అయ్యేది నాదా.
ఆ
మనము సాధన కుక్క కావాలి, షికారి అయ్యాలి, కుందేళ్ళను పట్టాలి నాదా ప్రాణేశ్వర. ఇయ్యాలి ఒకవేళ మనం కన్నటువంటి సుతులే మన మాటలు విన రీతులను పేచి పోషించడం వినుటహారము.
ఆ
కాబట్టికైనా ఎన్నడుకున్నా ఒకవేళ మంది పిల్లల్ని ఎత్తుకొని ఒకవేళ ముద్దిస్తే బుద్ధి తీరయ్యా.
ఓ
కన్నది కాన్పు కావాలి, ఎడ్డోడో గుడ్డోడో తన కడుపులో పుట్టాలి, తన పేరు కొని ఆడాలి నాదా.
ఆ
ఓ దేవజంగమయ్యో అయ్యా,
ఓ సంగమా
ఒకవేళ కనుక రేమి ఇంక నువ్వు నా చేతి లోపల చెయ్యేసి మాట ఇచ్చినావు కాబట్టి సరే, ఒకవేళ కనుక రేమి నాదా జంగమయ్య నువ్వు ఆడిన మాట తప్పలేవు, అబద్ధం ఆడలేవు కాబట్టి
ఆ
చేతుల చెయ్యేసి ఒకవేళ నాకు అభయం ఇచ్చి మాట ఇచ్చినవు జంగమయ్యా,
ఓ
అటుక నూరు మందేమో ఆడపిల్లలు, సవా నూరు మందేమో మగ పిల్లలు, మొత్తం రెండు వందల ఇరవై ఐదు మందిని
ఆ
నాకు సంతానం ఇయ్యవయ్యా జంగామో,
I గౌరీ I
సంతానం ఇయ్యవయ్యా జంగమయ్యా.
I
అటుక నూరు మంది ఆడపిల్లలు, సవా నూరు మంది మగ పిల్లల రంగా మొత్తం రెండు వందల ఇరవై ఐదు మంది నాకు సంతానం ఇయ్యమయ్యో.
ఇంటావు జంగమా దేవజంగమయ్యా, ఇంటవయ్య జంగమా దేవజంగమయ్యా, సంతానమయ్యావు రామ ఓ రామ,
సంతానమివ్వవు దేవదంగమయ్యో.
జంగమా జంగమా జంగమా. అటుకనూరు మంది ఆడపిల్లలు, సవానూరు మంది మగ కొడుకుల సంతానం ఏమయ్యో.
అమ్మర కొడుకు సస్తిగా ఇయర్లో వాళ్ళు అమడాలు కొడితేనే హార్లిక్స్ డబ్బలు, బ్రోన్మీటా, సెర్లాకులు, హార్లిక్స్లు అన్నీ కావాలి. గౌరీ, ఒక్కరు కాదు ఇద్దరు కాదు రెండు వందల ఇరవై ఐదు పిల్లలు కావాలంటున్నవే బామా పార్వతమ్మ.
ఆ
గంతమంది పిల్లల్ని పోషించాలంటే నీ వల్ల కాదు బామా, సాధనీకి వశము కాదే, వద్దు.
అయ్యయ్యో స్వామి జంగమయ్యా,
అంతమంది పిల్లల్ని ఎట్లా దాస్తావు, నీ తోటి కాదు పార్వతి.
ఇవాళ ఒకవేళ ఒక్కరిద్దరిని సాధుడే కష్టం ఉంది, ఒకవేళ రెండు వందల ఇరవై ఐదు మందికి ఎట్లా పాలిస్తే ఎట్లా దాస్తారంటవా స్వామి జంగమయ్యా.
ఓ
జల్లడకి ఎన్ని రంధ్రాలు ఉన్నాయో నా ఒక్కొక్క సన్న పుష్పానికి ఒకవేళ కన్ని రంధ్రాలు ఉన్నాయి.
ఆ
ఒక్క దారకు ఒకవేళ ఐదు మందిని, ఒక దారకు ఇద్దరిని, ఒక దారకు పది మందిని ఒకవేళ గిట్లా పిల్లల్ని చదువుతాను జంగామా, చాలు పిల్లల్ని చదువుతాను జంగామా. దారకు పది మంది లెక్క ఒకవేళ రెండు వందల ఇరవై ఐదు మంది పిల్లల్ని దాది సవరించి పేజీ పెద్ద చేస్తా స్వామి. ఆహా
రామ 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 రామ
అయ్యా ఇంటవయ్య జంగామయ్యా జంగామా.
ఇనవయ్య సంగమయ్యా సంగమా.
స్వామి, దారకు పది మంది పిల్లల్ని లెక్క ఒకవేళ రెండు వందల ఇరవై ఐదు మంది పిల్లల్ని నేను చదవగలుగుతా.
గౌరీ, శబాష్. బామా పార్వతమ్మ, సాధనంత శక్తి నీ దగ్గర ఉంది కదా, పోషించేంత ఓపిక నీ దగ్గర ఉంది కదా.
అవును ఉంది.
నాదొక్క విన్నపము,
ఏంటిదో అది?
నేను ఒక్క పా ఒక మాట చెప్తా, మాట నువ్వు చేయగలవా పార్వతి?
ఒకటి అవుతే రెండు ఎప్పుడు, రెండు అవుతే మూడు, ఆ మూడు అడుగు రా చేస్తా.
శబాష్. బామా పార్వతమ్మ,
ఆ
పురుగు ముట్టని పుష్పము కావాలి, కప్ప ముట్టని గౌతం కావాలి, చెడలేని పత్తిని తీసుకొచ్చి ముదముతోని మూడు వస్తువులు తీసుకొచ్చి నాకు అంగాన అంగ పూజ గట్టరాదే,
అంగాన అంగ పూజ గట్టరాదే,
అంగాన అంగ పూజ గట్టరాదు,
అంగాన అంగ పూజ గట్టరాదే,
లింగాన లింగ పూజ పార్వతమ్మో,
పార్వతమ్మో
లింగాల లింగ పూజ కట్టరాదు,
లింగాల లింగ పూజ గట్టరాదే,
నాకు పాద పూజ కట్టు బామా పార్వతమ్మో.
పాద పూజ గట్టు బామా పార్వతమ్మో,
ముదముతోని మూడు వస్తువులు తీసుకొచ్చి నాకు అంగారంగ పూజ లింగాల లింగ పూజ పాదాన పాద పూజ కట్టినట్టు ఉంటే నువ్వు కోరుకున్న సంతానం ఇచ్చేదానే పార్వతి,
సంతానమిచ్చేదానే పార్వతి.
ఐ సంతానం ఇచ్చేదానే పార్వతమ్మ. ఓ గిట్టి మాట పలికినాడు సంగమయ్యో. ముదముతోని మూడు వస్తువులు తెచ్చుకొచ్చి నాకు పూజ పునస్కారాలు చేసినట్టు ఉంటే అప్పుడు నువ్వు కోరుకున్న కోరిక నీ కొంగులు వేస్తా బామో.
రామ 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 రామ.
పార్వతి పార్వతి
స్వామి, ఇవాళ ఒకవేళ కోరు కోరుమంటే నీ పాడు పొందగోరినవు స్వామి జంగమయ్యా.
ఆ
కోరు కోరమంటే పురుగు ముట్టని పుష్పము కప్ప ముట్టని గౌతమ్ షీడమట్టని పత్రి తీసుకొని వచ్చి
ఆ
నీ ప్రాద పూజ కర్త నాకు సంతానం ఇస్తావా తండ్రి నాయనా. పూల లెక్కెంత, ఒకవేళ పూల పిశాచెంత, పత్రి పరువెంత, నీళ్ళ లెక్కెంత?
ఆ
ఒక్క బిందె నీళ్లు కాకపోతే ఏడు బిందెలు తెచ్చి నీ ఎద మీద వస్తున్నాయ్యా జంగమయ్యో.
ఎద మీద పోస్తానయ్యా సంగమయ్యో,
నీ ముక్కు మునిగేదాకా నేను నీళ్లు వస్తానయ్యా.
ముక్కుమనిగా దాకా నేను పోస్తానయ్యా.
ఒక్క బిందె నీళ్లు కాకపోతే ఏడు మంది ఏడు బిందెల నీళ్లు తీసుకొని వచ్చి నీ ముక్కు మునిగేదాకా వస్తా స్వామి.
ఆ బ్రహ్మదేవ బ్రహ్మదేవ విష్ణుదేవ, ఏమిరా
అన్నా
తమ్ముడా,
అన్నా
ఏమి మళ్ళీ ఏం మాట పలికిందిరా ఆడది?
ఏమన్నదే?
ఒక్క బిందె కాకపోతే ఏడు బిందెలు తీసుకొచ్చి నీ ఎద మీద పోస్తున్నది తమ్ముడా. ఎవరు ఎద మీద పోస్తారా
అవునా? ఆ నీళ్లు ఎవరు పోస్తారంటే సచిన వాళ్ళు పోస్తారన్నా.
తమ్ముడా?
అన్నా
విష్ణుదేవ తమ్ముడా బ్రహ్మదేవ, సావక ముందుకు సచ్చిన విధము నన్ను చేసినది పార్వతి.
అన్నా
సావక ముందుకు సచ్చిన విధము నన్ను చేసినది పార్వతి. ఎదురూరి పార్వతి ఏడగాన రాదు. సావక ముందుకు సచ్చిన విధము చేసింది రా పార్వతమ్మ. ఇంకేమంటదో ఇందాము తమ్మి, ఇప్పుడే ఉట్లాడితే పసలు కాస్త పొద్దు మూకదు. ఇంకేమంటదో దాని ఆ మాటలు ఇందాము ఇంకొక మాట.
అయ్యయ్యో దేవజంగమయ్యా, పురుగు ముట్టని పుష్పం తీసుకురామంటున్నా ఒక్క పుష్పమేందయ్యా, ఏడు బుట్టల పూలు తెచ్చి నీ ఎద మీద వస్తానయ్య దేవజంగమయ్యా. నీ ఎద మీద వస్తాను దేవశంకరుడా.
బ్రహ్మదేవ, విష్ణుదేవ, ఎవరైనా మీద వస్తారా పూలు తీసుకొచ్చి?
ఈ ఎవరి మీద పోస్తారే? నీకే నీకు తెలియదా?
నాకు తెలిసినా కానీ అరే ఆరి ఈ జైనపల్లి ఎక్కడ పోవాలంటే అది తెలిసినా కానీ గేట్ కాడికి వచ్చినాక అడగాలి కదరా. గా బ్రిడ్జి మీదకి వెళ్ళి ఇట్లా పోయి లెఫ్ట్ పోయి మళ్ళీ జైనపల్లి పోతామని
అంతే. నీ అమ్మ ఎవరు పోస్తారన్నా?
తెలుసా అని చెప్పి అట్టి ఊరికి వస్తాయి కదా, ఓసారి బోల్తా పడతాం.
అన్నా ఎవరు పోస్తారే?
ఎవరికి వస్తారా?
నీ అమ్మ సచిన వాళ్ళకు పోస్తారు.
చూసినవా బ్రహ్మదేవ, చూసినవా విష్ణుదేవ, సావక ముందుకు సచ్చిన విధము నన్ను చేసినది పార్వతి.
ఆహా అన్నా.
సావక ముందుకు సచ్చిన విధము నన్ను చేసినది పార్వతి. అవురా గిచ్చి మాట పలికేరా దేవి పార్వతమ్మ. పట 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 పండు కొరక సంగమయ్యో. గౌరీ,
ఆ
మరి ఒకవేళ మరి పురుగు ముట్టని పుష్పం దొరకనీయ, కప్ప ముట్టని గౌతం దొరకనీయ, చిడలేని పత్రి దొరకనీయ బామా. ఓ బామ పార్వతమ్మో పార్వతీయ, పటపట పట పన్ను కొరికినాడు ఓడేసి మీసము తిప్పిండు, కాయ దొండ కొరికి కన్ను గుడ్లు ఎర్ర చేసినాడే. పురుగు ముట్టని పుష్పం దొరకనీయ, కప్ప ముట్టని గౌతం దొరకనీయ, చెడలేని పత్రి దొరకనీయ బామ. మరి చెప్పవారు పార్వతమ్మ చెట్టుకు మాటలాడి చెట్టు కాటి పెట్టి
అమ్మవారు పార్వతీదేవి ఒకవేళ కనుకలేమి శంకరుడు తోరిన సెలవు తీసుకొని ఆ నీళ్ళ కనుకనేమి గాజాన బిందె పూజాన పెట్టుకుంది, పూల కనుకనేమి పూల పుట్టుక చేత పట్టుకొని ఆ తల్లిగా పార్వతమ్మగా తల్లి కూడా బయలు వెళ్ళినాది.
స్వామి రమ రామన్న రామో రాఘవ రామన్న రామ,
ఎండికొండ కైలాసమైన తల్లి కూడా వీడనాడబట్టెనా.
స్వామి రమ రామన్న రామో రాఘవ రామన్న రామ,
అమ్మవారు పార్వతీదేవి తల్లి కూడా బయలు వెళ్ళినాది.
స్వామి రమ రామన్న రామో.